నాన్నగారు ట్రైన్ దిగారా? ప్లాట్ఫామ్ నెంబర్ వన్ దగ్గరికి వచ్చి క్యాబ్ బుక్ చేసుకోండి. నేను మీకు లొకేషన్ పంపిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి.
ఇదిగోండి టీ తీసుకోండి. మావయ్య గారు ఎక్కడి వరకు వచ్చారంట?
ఇప్పుడే ట్రైన్ దిగారు. వాట్సాప్లో లొకేషన్ పెట్టారు, క్యాబ్ బుక్ చేసుకుని వస్తున్నారు.
క్యాబ్ ఏంటండి, మీరెళ్ళి తీసుకురావచ్చు కదా.
నేనే వస్తానని చెప్పారు, ఆయన వద్దన్నాడు. ఆయన ఎవరి మాట వినడు. ఆయనకి చాలా కోపం ఎక్కువ. నేను నిన్ను లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నానని ఆయన కోపం. మూడు సంవత్సరాల నుంచి నాతో మాట్లాడట్లేదు.
ఆహా,
ఇవాళ ఇన్నాళ్ళకి ఇంటికి వస్తున్నారు. జాగ్రత్తగా చూసుకోమను.
అలాగేనండి, మావయ్య గారిని జాగ్రత్తగా చూసుకుంటాను. ఫోన్ చేయండి, ఎక్కడి వరకు వచ్చారో, క్యాబ్ బుక్ అయిందో లేదో.
నాన్నగారు క్యాబ్ బుక్ అయిందా?
అయ్యింది. హాఫ్ అన్ అవర్ చూపిస్తుంది. హాఫ్ అన్ అవర్లో ఇంట్లో ఉంటా.
ఓకే నాన్న, రండి. నాన్నగారు క్యాబ్ ఎక్కారంట. ఆయన వచ్చేసరికి వేడివేడిగా టిఫిన్ రెడీ చేయి.
అలాగేనండి.
కూర్చోండి నాన్న.
ఈ ఇల్లు సొంతదా అద్దెదా?
రెంట్కే నాన్నగారు.
ఊళ్ళో ఇంత పెద్ద బంగళాలో ఉండేవాడివి, నన్ను కాదని ఈ అద్దె కొంపలో ఉండాల్సిన పరిస్థితి తెచ్చుకున్నావురా.
అదే నా చెల్లి కూతుర్ని కాని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నీదే అయ్యేదిరా. రాజాలా బతికేవాడివి. ఈ అమ్మాయి ఎవరో అనామకురాల్ని చేసుకుని ఛీ అనాథలా బతుకుతున్నావురా. నా చెల్లెలు అదృష్టవంతురాలు కాబట్టి నీ బతుకు చూడక చచ్చిపోయింది.
నాన్నగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
నా ఆరోగ్యానికే రాయిలా ఉన్నాను. నీ వల్ల ఊళ్ళో నా పరువు మొత్తం పోయింది. పిల్ల పిచ్చు ఎవరైనా ఉన్నారా?
ఇంకా లేదు నాన్నగారు.
అయింది. ఆ భాగ్యం కూడా మాకు లేదన్నమాట. నా ఆస్తికి వారసులు లేనట్టేనన్నమాట.
మావయ్య, వాటర్ తీసుకోండి.
ఏం పేరు నీది?
శాంతి మావయ్య.
అమ్మా నాన్న ఏం చేస్తుంటారు?
చిన్నప్పుడే చనిపోయారు.
అనాథ, వెనక ముందు ఎవ్వరూ లేరు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను, రేపు చెప్తాను.
రండి మావయ్య గారు, టిఫిన్ పెడతాను. రండి మావయ్య గారు.
ఓ వావ్,
మావయ్య గారు, ఇల్లెలా ఉంది?
చిన్నిల్లైనా నీట్గా పెట్టుకున్నావు, పద్ధతిగా ఉన్నావు. నువ్వు నాకు బాగా నచ్చావు. నేనిక్కడికి వచ్చే ముందు ఏమనుకున్నానో తెలుసా?
ఏమనుకున్నారు?
నువ్వు వాణ్ణి విడదీసి వాడికి వేరే పెళ్లి చేద్దామనుకున్నా. నీ మంచితనం చూస్తుంటే వాడికి నువ్వే కరెక్టేమో అనిపిస్తుంది.
మావయ్య గారు ఎందుకలా మాట్లాడుతున్నారు?
మరేం చెయ్యాలి? నా ఆస్తి మొత్తానికి వాడే ఏకైక వారసుడు. వాడి జీవితం అలా అవుతుంటే చూస్తూ ఉండాలా? అందుకని మీ ఇద్దరిని విడదీసి వాడికి మా చెల్లెలి కూతుర్నిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను.
అలా అనకండి మావయ్య గారు, మీరు చెప్పినట్టే వింటాను. ఆయన్ని నన్ను విడదీయొద్దు ప్లీజ్ మావయ్య గారు, ప్లీజ్ మావయ్య గారు.
నేను చెప్పినట్టే వింటావుగా?
వింటాను మావయ్య గారు. సరే, మీరు ఫ్రెష్ అవ్వండి, నేను టిఫిన్ పెడతాను.
ఓకే.
నాన్నగారు, మీరేదో చెప్తానన్నారు.
నేను ఎంతో కష్టపడి ఈ ఆస్తి సంపాదించాను. నా కొడుకు నా మాట వింటాడు, నేను చెప్పిన వాళ్ళనే చేసుకుంటాడు. నా ఆస్తి నా మనవడికి రాద్దాము అనుకున్నాను. ఇప్పుడు నా కొడుకు నా మాట వింటలేదు, నాకా మనవడు లేడు. అందుకనే నా ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి రాద్దామనుకుంటున్నాను.
నాన్నగారు, చూశారు కదా మా పరిస్థితి. నా జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ఇంటి అద్దె కూడా సరిగ్గా కట్టలేకపోతున్నాను. మీ ఆస్తి మొత్తం అనా అనాథ శరణాలయానికి రాసిస్తే మేము అనాథలం అయిపోతాం.
అవును మావయ్య గారు, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం మా తప్పే. ఇంకా పిల్లలు పుట్టలేదు. మీ బాధ నాకు అర్థమవుతుంది. మీకు కావాలంటే మీ అబ్బాయికి మళ్ళీ పెళ్లి చేయండి, కానీ నన్ను ఇంట్లోంచి పంపించొద్దు.
ఏం మాట్లాడుతున్నావు శాంతి? ఇక్కడ సమస్య నిన్ను ఇంటి నుంచి పంపించడం కాదు. నాన్నగారు, మంచి డాక్టర్ని కలిసి త్వరలోనే మేము పిల్లల్ని కంటాం.
చూస్తాను, నీకు పిల్లలు పుట్టకపోతే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కదు. బాయ్.
ఏంటండి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు?
ఏమో శాంతి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నాన్న మన మాటలు విని ఆస్తి మొత్తం మనకే రాయాలి.
అలాగేనండి, మీరు బాధపడకండి. నేను మావయ్య గారికి ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్తాను. మీరు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్ పెడతాను.
అలాగే శాంతి.
గుడ్ మార్నింగ్ మావయ్య.
గుడ్ మార్నింగ్ శాంతి, నువ్వు నా బెడ్రూమ్లో?
అది బాత్రూంలో షవర్ పాడైంది, అందుకే ఇక్కడ చేశాను.
ఓ
సరే, రెడీ అయ్యి వస్తాను మావయ్య.
ఓకే.
ఓకే మావయ్య. ఆ సారీ మావయ్య.
It's okay. శాంతి, నీకో మాట చెప్పనా?
చెప్పండి.
నా కొడుకు నా చెల్లెలి కూతుర్ని కాదని నిన్నెందుకు చేసుకున్నాడో నాకిప్పుడు అర్థమవుతుంది. నువ్వు చాలా అందంగా ఉంటావు,
అందంగా ఉంటే ఏం లాభం, మీకు పిల్లలు కానివ్వలేదుగా.
కానీ ఎందుకని?
ఎన్నో హాస్పిటల్స్ తిరిగాం, లోపం మా ఆయనలోనే ఉందంట. ఇంకా నాకు పిల్లలు ఎలా పుడతారు?
ఇంతేనా? వాడు లేకపోతే నేను లేనా?
<laughs> మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు?
అవును శాంతి, మన ఈ ఆస్తి మొత్తానికి వారసుడు కావాలి. వాడి వల్ల కాకపోతే నా వల్ల అవుతుంది. మన ఆస్తి మన దగ్గరే ఉంటుంది. ఆలోచించు.
అవును నిజమే, కానీ ఆయనకు తెలిస్తే?
ఎందుకు తెలుస్తుంది శాంతి? అయినా నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఆస్తి మొత్తం చక్కగా నీ పేరు మీద రాసేస్తా. ఒకవేళ వాడికి తెలిసినా ఆస్తి కోసం అణిగి మణిగి ఉంటాడు.
అబ్బా, ఏం ఆలోచిస్తారు మావయ్య. సరే మావయ్య, ఆ పని మీదే ఉందాం.
Okay done. నువ్వు నెల తిరిగేలోగా నెల తప్పాలి, ఓకేనా?
చి పొండి మావయ్య. ఏంటండి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఏం లేదు శాంతి. నాన్నగారు ఏమన్నారు?
ఆయన చాలా కోపం మీద ఉన్నారండి. ఆయన కోరుకున్నట్టు పెళ్లి ఎలాగో జరగలేదు. మనవన్నో మనవరాలను ఇచ్చి ఈ ఆస్తంతా దక్కించుకుందాం.
ఈ ఆస్తి కోసం ఇన్ని రోజులు లేని పిల్లలు ఇప్పుడు పుడతారా?
పుడతారండి. పక్కింటి పంకజ్ వక్క కూడా చాలా రోజులుగా పిల్లలు పుట్టలేదు. ఒక బాబాయ్ ఇచ్చిన విభూది పాలలో కలుపుకుని తాగింది. అంతే, పిల్లలు పుట్టారు. నేను కూడా విభూతి తీసుకొచ్చాను. పాలల్లో కలిపి తీసుకొస్తానుండండి. ఇదిగోండి, ఈ పాలు తాగండి.
ఈ పాలలో అంత శక్తి ఉందా? ఇది తాగితే మనకు పిల్లలు పుడతారా?
ఖచ్చితంగా పుడతారండి. మీరు తాగండి, నేను లైట్ ఆర్పేసి వస్తాను.
మావయ్య గారు టీ తీసుకోండి.
రాత్రి నేను చెప్పినట్టు
పాలు తాగించావా?
ఆ ఇచ్చాను. ఎందుకలా తాగించమన్నారు?
ఇన్ని రోజులు రాని ప్రెగ్నెన్సీ సడన్గా అయితే వాడికి అనుమానం వస్తుంది. అందుకని ఈ మిల్క్ కవరింగ్ అది తాగటం వల్లే నువ్వు తల్లివయ్యావని వాడు నమ్ముతాడు.
అమ్మో మావయ్య, ఏం తెలివి మీది. నా మొగుడు కంటే ముందు నేను చూస్తుంటే నేనే చేసుకునేదాన్ని.
అప్పుడైతే ఏ, మనం చేసే పని అదే కదా. ఇలా మాటలతో కాలం గడిపితే నువ్వు తల్లివి కావు.
మరేం చెయ్యాలో?
ఏం చెయ్యాలో ముందు వాడిని ఆఫీస్కి పంపించి నువ్వు బెడ్రూమ్కి వచ్చేసేయ్, అప్పుడు చెప్తా.
నీ స్పీడ్ కుర్రాళ్ళకు కూడా ఉండదు మావయ్య. ఇప్పుడే ఇలా ఉన్నావంటే అప్పట్లో అత్తయ్యకి అరుపులే పుట్టించుంటావు.
ఆ టైంలో మీ అత్త అరుపులు కాదు, గావు కేకలు పెట్టేది. సరే, ఆడిని పంపించేసి నువ్వు బెడ్రూమ్కి వచ్చేసి.
అలాగే మావయ్య, అలాగే మావయ్య.
పో పో తొందరగా రా. అడుగు, వాడు వచ్చినట్టున్నాడు, వెళ్ళి తలుపుతి.
రండి లోపలికి. ఏమండి, మీకు ఈరోజు మంచి శుభవార్త చెప్పాలి.
గుడ్ న్యూసా? ఏంటిదది?
అది అది
ఎందుకమ్మా సిగ్గుపడతావు? అమ్మాయి ప్రెగ్నెంట్ రా.
హా? నిజమా? ఎంత మంచి మాట చెప్పావు. ఎప్పుడు?
అది అది మార్నింగ్ నుంచి వాంతులు అవుతుంటే మావయ్య గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పుడు డాక్టర్ కన్ఫర్మ్ చేసింది.
నిజమా? ఇదంతా నిజమా?
అవునరా, నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఎలాగైనా సాధించావురా, నా కోరిక తీర్చావురా.
నీ కోరిక తీర్చింది నేను కాదు నాన్న, ఆ బాబా విభూది వల్ల ఈరోజు నేను తండ్రినయ్యాను. ఇదంతా శాంతి వల్ల అయింది.
అవును శాంతి, నీ వల్లే మాకు వారసుడు వస్తున్నాడు. రేపే నా ఆస్తి మొత్తం శాంతి పేరు మీద రాస్తా. ఇక హ్యాపీనా కోడలా?
డబుల్ హ్యాపీ మావయ్య.
మ్మ్.
<laughs>